అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శనివారం రోజు కదా ఈరోజు పూజలు టిఫిన్లు అయిపోయినాయా? మా అయితే మా అయిపోయినాయండి. నేను ఈరోజు వచ్చేసి దేవుడికి నైవేద్యంగా ఏం చేశానంటే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేశానండి. దానికి కావాల్సింది ఒక కప్ కప్పు క్యారెట్, ఒక కప్పు బెల్లము, ఒక అరకప్పు సగ్గుబియ్యము, ఒక చిన్న కప్పు నిండా జీడిపప్పు బాదం పప్పు కట్ చేసి పెట్టానండి. రెండు ఇలాచీలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక గరిటె నిండా నెయ్యి వేసుకొని మనం ముందుగా జీడిపప్పు వేయించుకుందామండి. జీడిపప్పు వేయించేసుకున్న తర్వాత దా అదే బౌల్లో మనం క్యారెట్తో వేయించుకోవచ్చు. ఎందుకంటే చాలా మంచిదండి క్యారెట్ మంచిదే, మనకు సగ్గుబియ్యం కూడా మంచిదే. పిల్లలకు అప్పుడప్పుడు ఇలాంటి చేసి పెడుతుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒకటేలాగా సేమియా పాయసంలా అంటే సేమియా పాయసము, ఈ సగ్గుబియ్యము శనగపప్పు పాయసం అలా కాకుండా కాస్త డిఫరెంట్గా చేస్తూ ఉంటే పిల్లలకి ఇష్టపడతారు. ఇది కానీ హెల్త్కి మంచిది కదండి, క్యారెట్ చాలా మంచిది. అదేవిధంగా సగ్గుబియ్యం కూడా మనకు బాడీకి మంచి సలవరం ఇస్తుంది అనమాట, చాలా మంచిది. ఏ సీజన్ అయినా కాస్త అప్పుడప్పుడు తింటే మంచిదండి, రోజు కాకుండా. క్యారెట్ తురుము కూడా అలా వేయించుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఈ కప్పు నిండా మనము వాటర్ నాలుగు కప్పులు వేసుకుందామండి. సగ్గుబియ్యము ముందుగా నానబెట్టుకోనక్కర్లేదు, అప్పుడే నానబెట్టుకుందాం, ఎందుకంటే సన్నయి కాబట్టి నానబెట్టేసుకొని దా అదే కప్పుతో సగ్గుబియ్యము నీళ్ళు కప్పు మళ్ళీ మూడు కప్పులు పోసుకుందాం. ఎందుకంటే అది ఉడకాలి కదా, మనకు గట్టి పడి గట్టి ముందే చేసుకునేటప్పుడు గట్టిగా ఉండేది అనుకోండి, ఉండే కొద్ది ఉండే కొద్ది ఆరిపోయే కొద్ది చల్లగా అయ్యే కొద్ది మనకు గట్టిగా ఉంటుంది. అందుకని కాస్త జాగ్రత్తగా కొంచెం లూజుగా చేసుకున్నాం అనుకోండి, మనకి ఎంతసేపు ఉన్నా లూజుగా గట్టిగా పడుతూ ఉంటుంది, కాస్త తిండి కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఈ విధంగా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం వేసేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకుందామండి. చక్కగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం దంచిపెట్టుకున్న ఇలాచీలు పొడి ఉంది కదండి, ఆ ఇలాచీ రోజు పంచదార వేసి మిక్సీ పడదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా అండి, ఇలాంటి టైంలో గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ రెండు దంచేసాను కదా, ఆ గింజలుగా వేసేసుకొని బెల్లం బాగా కరిగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసి కొద్దిసేపు ఉన్నాక బాగా చల్లగా అయినాక కాసి చల్లారిన పాలు ఒక కప్పు పోసుకుందాం. కాసి చల్లారిన పాలు ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడు పోసానుకో పాలు ఇరిగిపోతాయి కాబట్టి బాగుండదు, అంత కష్టపడి చేసి వేస్ట్ అయిపోతుంది. అందుకని చల్లారిన పాలు పోసుకుంటే మనకు కాస్త వేడి తక్కువనే ఉంది కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు తక్కిన జీడిపప్పు నెయ్యి వేసేసుకుని చక్కటి ప్రసాదం రెడీ అయిపోయిందబ్బా. చాలా బాగుంటుంది, టేస్ట్కి బాగుంటుంది, మన హెల్త్కి మంచిది కాబట్టి ముందుగా మన దేవుడికి నైవేద్యం పెట్టేసుకొని ఆ తర్వాత అందరం తిందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పొద్దున్నే దేవునికి నైవేద్యంగా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం పిల్లలు వచ్చినాక చేసుకోవచ్చు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, సూపర్ టేస్ట్.